Welcome to the Bird Media. నేను మీ Pawan Krishnamurthy. Andhra Pradesh deputy CM, సినిమాల పరంగా పవర్ స్టార్ Pawan Kalyan నటించినటువంటి Harihara Veeramallu cinema trailer release అయింది. సరే, సినిమా గురించి నేనేం మాట్లాడట్లేదు, సినిమా చూసిన తర్వాత మాట్లాడుకుందాం కావాలంటే. కానీ అయితే ప్రస్తుతం చర్చ దేని మీద జరుగుతోంది? ట్రైలర్ బాగుంది, చక్కగా మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఇదంతా బాగుంది, అందులో కాన్సెప్ట్ ఏం చెప్తున్నారు, దీని మీద చర్చ జరుగుతోంది. అయితే ఒక్క డైలాగ్ను పట్టుకొని ప్రస్తుతం సోషల్ మీడియా ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది. ఒకే ఒక్క డైలాగ్. ఆ డైలాగ్ ఏంటనేది నేను నా నోటితో చెప్పే బదులు వినిపిస్తాను, చూపిస్తే మళ్ళీ కంటెంట్ కాపీరైట్ అవుతుంది కాబట్టి అది నేను చూపిస్తాను మీకు. ఒకసారి చూడండి.
నువ్వు మా వెర్రి విస్సన్న మావయ్యవు కదూ, నువ్వు మా వెర్రి విస్సన్న మావయ్యవు కదూ.
ఇది హరిహర వీరమల్లులో ఒక డైలాగ్. ఎందుకు పెట్టారు అన్నదానికైతే తెలియట్లేదు, బట్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా ఉండింది. అంటే బాలకృష్ణ గారిది ఒక సినిమాలో, లెజెండ్ అనే సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఒక్కసారి మావయ్య అని పిలమ్మ అంటే ఒక చిన్న పాప మావయ్య అని పిలుస్తుంది. దాన్ని ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు, అదంతా అయిపోయింది. సరే, అది సినిమా సెక్షన్కి సంబంధించి ట్రోలింగ్ అని ఇంకోటి అనుకోండి, అది అనుకోవచ్చు. బట్ ఇక్కడ పర్టికులర్గా Pawan Kalyan సినిమాలో ఈ వెర్రి విస్సన్న మావయ్య ఎవరు, 3 లెటర్లే మళ్ళీ విస్సన్న, ఈ విస్సన్న మావయ్య ఎవరు, ఇది పొలిటికల్గా ఎవరినో ఉద్దేశించి పెట్టారా, అంటే ఒక వ్యంగ్యంగా కాంట్రవర్షియల్గా ఉండాలి అనే దాంతో ఈ డైలాగ్ పెట్టారని చెప్పి సోషల్ మీడియా అంతా కూడా రచ్చ రచ్చ అవుతుంది ప్రస్తుతానికి. అయితే చాలామంది ఆబ్వియస్లీ జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కూటమి వాళ్ళు కావచ్చు, చాలామంది ఏంటంటే గత 5 ఏళ్లలో మావయ్య అని పిలిపించుకోవాలని ఉబలాట పడిపోయింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు. స్కూల్ విద్యార్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ మావయ్య వచ్చాడని చెప్పండి అని చెప్పి ఆయనంతటా ఆయన చెప్పుకోవడం, అలాగే స్కూల్ విద్యార్థుల్ని స్టేజ్ మీదకి పిలిపించుకొని జగన్ మావయ్య అంటూ పిలిపించుకోవడం, ఇదంతా చూస్తే మొన్న సింగిల్ అనే సినిమాలో కూడా మావయ్య అనే దాని మీద ఎంత ట్రోల్ చేశారో చూసాం. సో దీని గురించేనా అక్కడ ఇందులో మా వెర్రి విస్సన్న మావయ్య నువ్వే కదూ అంటూ Pawan Kalyan సినిమాలో ఈ డైలాగ్ పెట్టారని చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. బట్ ఎవరు అనే దానికి క్లారిటీ అయితే లేదు. బట్ చాలామంది పొలిటికల్గా మాత్రం ఇదే మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతం ట్రెండింగ్ అవుతుంది. చూద్దాం ఎవరా వెర్రి విస్సన్న మావయ్య అనేది వచ్చే జూలై 24న సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఎవరిని ఉద్దేశించి పెట్టారు అనే దాని మీద పూర్తి క్లారిటీ అయితే అప్పుడు వస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.